RS brothers వివాహాలు మరియు పండుగ వేడుకలకు సరికొత్త డిజైన్స్ తో అద్భుతమైన కలెక్షన్.
అని చెప్పి వన్స్ వేసిన తర్వాత టక్ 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 చేసుకుంటూ వెళ్ళిపోయాను.
అంతే. ఎక్కడ అసలు బ్రేక్ రాలేదంటే షెడ్యూల్స్.
అసలు అసలు బ్రేక్ అది మేము ఎప్పుడన్నా ఒక 1 వీక్ రెస్ట్ దొరికితే బాగుండని మేము అనుకుంటుంటే ఆయన ఎందుకు ఖాళీ చేసేద్దాం అంటారు ఆయన.
ఎగ్జాక్ట్గా ఎన్ని రోజులు అయిపోయిందండి?
84 డేస్ తీసుకోండి, 84 డేస్లో కంప్లీట్ అయిపోయింది సినిమా.
ఓకే. మీరు కాజల్ని సడన్గా మధ్యలో అనుకున్నారంట కదా, ముందు వేరే అనుష్క ఇంకెవరెవరో ఆప్షన్స్ ఉండేవట కదా మీకు?
లేదండి, అలా కాదు. ఫస్ట్ 2 హీరోయిన్స్ కింద ఉండేది. మేము చేసిన ఫస్ట్ వెర్షన్లో ఇంకో హీరోయిన్ కూడా పెట్టాము. నేను అప్పుడు నేరేషన్ ఇచ్చినప్పుడు కూడా కాజల్ అనుష్కనే ఇచ్చాను.
ఓకే.
తర్వాత సింగిల్ బ్రహ్మానందం కావాలనుకున్న తర్వాత సింగిల్ హీరోయిన్ అయింది. సింగిల్ హీరోయిన్ అయిన తర్వాత కాజల్ మన అనుష్క బిజీగా ఉండింది. కాజల్ మాత్రం నా మైండ్లో అలాగే ఉండిపోయింది. అదే వాళ్ళిద్దరిలో ఎవరో ఒకళ్ళు, ఇంక దానికి నాకు ఆల్టర్నేటివ్ లేదు.
లేదా?
చాలామంది బాంబే హీరోయిన్స్, పెద్ద హీరోయిన్స్ అందరిని ఇచ్చేసారు, కానీ నాకు అయితే కాజల్, Anushka.
But how was Kajal feeling అండి? ఇప్పుడు కొడుకుతో చేసింది మగధీర బ్లాక్ బస్టర్ హిట్, మళ్ళీ తండ్రితో.
అవును అవును అవును.
So what was her internal emotions? మీరు ఎప్పుడన్నా అది కనుక్కోవడానికి ట్రై చేశారా?
నేను టు బీ ఫ్రాంక్ నేను ఎప్పుడు ట్రై చేయలేదు, కానీ కాజల్ నాకు నాయక్ చేసింది.
అడగలేదా? అవును చేసింది కదా. యా.
తను చాలా హ్యాపీగా వర్క్ చేస్తుంది, ప్రొఫెషనల్గా టక్ టక్ మన వర్క్ చేసేసి చేస్తుంది అంతే. కానీ కాజల్ నాయక్ కన్నా ఇప్పుడు పెర్ఫార్మర్గా మాత్రం చాలా బాగా ఎదిగిపోయిందండి.
ట్రూ.
అది అనిపించింది నాకు. డాన్స్ కానీ ఎందుకు అప్పుడు కన్నా అందంగా ఉంది ఇప్పుడు.
తరుణ్ అరోరాని ఎందుకు తీసుకున్నారు మీరు? What is the reason?
నేను గణితన్ అని ఒక తమిళ సినిమా చూశానండి అనుకోకుండా. అది ఎవరో కొత్త వాళ్ళు బాగా చేశారట అది ఇదని మా డిపార్ట్మెంట్లో మాట్లాడుకుంటూ ఉంటాం కదా, మా డైరెక్షన్ డిపార్ట్మెంట్.
Okay.
అంటే ఆ గణితాన్ని చూశాను నేను చెన్నై వెళ్ళినప్పుడు. చూస్తే నాకు విలన్ ఫ్రెష్గా అనిపించాడు. ఫస్ట్ టైం చూసినా కూడా నాకు ఏదో ఫ్రెష్గా అనిపించాడు విలన్. అనిపించిన తర్వాత మన స్క్రిప్ట్ ఇదంతా జరుగుతుంటే ఆ గణితన్ విలన్ ఎవరో చూడండి, అతను పిలిపించండి అన్నాక వన్ ఫైన్ డే పిలిచారు. చూశాను, చూసి మేకప్ టెస్ట్ అదంతా చేసాం. అంటే మన కాస్ట్యూమ్స్ దానిలో వేరే లుక్లో ఉంటాడు, మన దీనికి ఆ లుక్ కాస్ట్యూమ్స్ అవన్నీ చేసి చేసాం.
Yeah.
చేస్తే మా ఫోటోషూట్ చేసాం, బాగున్నాడు, చాలా బాగున్నాడు.
అవునా?
బాగుండే ఓకే ఫిక్స్ అని చెప్పేసి అన్న తర్వాత, ఆ తర్వాత నాకు తెలిసిన సర్ప్రైజ్ ఏంటంటే అంజలా జావేరి హస్బెండ్ అంట ఆయన.
అవును, అదే అంజలా జావేరి.
నాకు అప్పుడు తెలియదు అసలు. తర్వాత ఎప్పుడు నా షూటింగ్లో ఎవరో అన్నారు, అవునంటే అవునని అన్నారు.
జబ్బీ మెట్లో కూడా సెకండ్ హీరో.
ఆహా,
జబ్బీ మెట్ మూవీ ఉంది కదండి, అందులో.
నేను అది చూడలేదు. తర్వాత చెప్పాడు జబ్బే మెట్ ఇదంతా చేశానని చెప్పాడు. నేను గణితంలో చూసి తమిళ్ సినిమా అది ఇంప్రెస్ అయి పెట్టుకున్నాను.
ఓకే ఓకే, గుడ్ గుడ్. అయితే రామ్ చరణ్ కూడా ఉన్నారని విన్నా సినిమాలో, కరెక్టేనా?
అవును, ఒక సాంగ్లో ఉంటాడు, ఫుల్ ప్లెజ్డ్గా కాదు, జస్ట్ ఇన్ పోర్షన్ అంతే.
అంటే ఫుల్ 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 సాంగ్లో ఉంటారండి? అంతే, మధ్య మధ్యలో. పీకే గారు లేరు, పవన్ కళ్యాణ్ గారు ఆయన లేరు.
ఆయన లేరు
బట్ ఆయన ఈ మూవీ షూటింగ్ టైంలోనే ఎప్పుడో కలిసినట్టు వచ్చినట్టు విన్నాను, కరెక్టేనా? మూవీ జరుగుతున్నప్పుడు షూటింగ్ అప్పుడు వచ్చారా లేకపోతే
మా షూటింగ్ కండి రాలా.
తర్వాత తర్వాత ఈ పోస్టర్ రిలీజ్, ట్రైలర్ రిలీజ్ అప్పుడు ఏమన్నా కలిసారా? I heard that he met you, మిమ్మల్ని, చిరంజీవి గారిని సినిమా టైంలోనో పోస్ట్ రిలీజ్ అప్పుడు, పోస్ట్ రిలీజ్ కాదు, ఈ ట్రైలర్ టీజర్ రిలీజ్ తర్వాత.
లేదండి, లేదు, లేదు, కలవలే.
లేదా?
కలవలే. అంటే చిరంజీవి గారు కలిసారేమో తెలియదు నాకు, నేనైతే కలవలే.
Here
మా షూటింగ్కి రాలే.
మీరేంటి? ఓకే, మరి మీరు పవన్ కళ్యాణ్ గారితో సినిమా ఎప్పుడు చేయబోతున్నారు?
చెయ్యాలండి,
అసలు ఎప్పటి నుంచో ఉంది కదా చేద్దాము అని, అది అవ్వట్లేదేంటి?
స్క్రిప్ట్ కరెక్ట్గా ఇదవ్వట్లే.
వినాయక్ గారు, మీ ఆల్ టైమ్ ఫేవరెట్ టెక్నీషియన్స్ ఉన్నారు కొంతమంది, గౌతమ్ రాజు గారు, పరుచూరి వెంకటేశ్వరరావు గారు, అలా దేవిశ్రీ ప్రసాద్, అంటే like they have been working with you for quite some time.
అవునండి, అవునండి,
So ఇప్పుడు మళ్ళీ వాళ్ళందరూ ఆ టీమ్ అప్ అయిపోయారు.
అవును.
So again you all <laughs> started working. How was that అండి? That again రీలివింగ్.
అంటే ఆల్మోస్ట్ మీరు చెప్పిన పేర్లన్నీ కలిసే ఉంటామండి. ఇప్పుడు అన్ని సినిమాలకి ఉంటాం.
అవునా?
కొన్ని సినిమాలకి రాసినా రాయకపోయినా అన్ని సినిమాలకి ఏదో సలహా, సంప్రదింపు, సిట్టింగు, కథ ఏదో రకం కలుస్తూ ఉంటాం.
కానీ V.V. Vinayak గారి సినిమాల్లో పంచ్ డైలాగులు అంటే వెంకటేశ్వరరావు గారే రాయాలి, పరుచూరి గారే రాయాలి. దానికి హై ఇమోషనల్ డైలాగ్స్ అవి చెప్పటం మళ్ళీ ఓ చిరంజీవి గారు, బాలకృష్ణ గారు, ఎన్టీఆర్, వీళ్ళే మోస్ట్ చోజన్ పీపుల్.
అవునండి, అవును, అవునండి, అవునండి.
ఈ సినిమాలో అలాంటి ఎలక్ట్రిఫైయింగ్ డైలాగ్స్ ఏముండబోతున్నాయి? ఒకటేమైనా మీరు చెప్పగలుగుతారా? Is there any one?
లేదు, నేను స్టేజ్ మీద ఒకసారి చెప్పాను. ఈ సినిమా డైలాగ్స్కి వచ్చేసరికండి టోటల్ ఓవరాల్గా మనం వెంకటేశ్వరరావు గారు, గోపాలకృష్ణ గారు ఓవరాల్ ఇది ఉన్నా, అంటే ఈ సినిమా విషయంలో ఎక్కువ జాగ్రత్త తీసుకునే దీనిలో కొంచెం కామెడీ సైడు ఇలాగా అన్నీ ఒక 2-3 వెర్షన్స్ కింద రాయించి అన్నీ కూర్చుకుని ఇంకొక వెర్షన్లో తయారు చేసి అలా చేయటం జరిగింది. దాంట్లో మాకు వేమారెడ్డి అని ఒక రైటరు, ప్లస్ సాయి మాధవ్ గారు ఉన్నారు కదా, బొర్రా సాయి మాధవ్ గారు, ఆయన కూడా రాశారు.
బ్రదర్స్ రాసినవి.
ఓకే.
ఓవరాల్గా ఏంటంటే వెంకటేశ్వరరావు గారు, గోపాలకృష్ణ గారు ఓవరాల్గా పైనుంచి ఆ స్క్రిప్ట్ మొత్తం చేసి మళ్ళీ మేము కరెక్ట్ చేసినవి మళ్ళీ చూసి దానిలో వాళ్ళ ఇంగ్రీడియంట్స్ ఇలా అందరం ఒక టీం కింద పనిచేసామండి.
ఓకే.
అంటే నేనైతే అందరికీ క్రెడిట్స్ ఇవ్వాలి కదా, పని చేయించుకున్నప్పుడు తప్పు వాళ్ళ గురించి చెప్పకపోవడం తప్పు కాబట్టి చెప్పాలి, ఇవ్వాలండి, తప్పదు.
మీరు అదొకటి ఎప్పుడు చేస్తుంటారు, you always give credit.
అంటే దానికోసమే కదా, గుర్తింపు కోసమే కదా ఇక్కడికి వచ్చింది ఎవరైనా.
Yeah, true. కానీ చాలా సందర్భాల్లో వాళ్ళ పేర్లు కూడా కనిపించవండి జనరల్గా స్క్రీన్ మీద, ఫలానా డైలాగ్స్ రాసిన వాళ్ళ పేర్లు ఏవి.
నేను అది చాలా తప్పు అంటానండి, చాలా తప్పు అది. నాకు తెలుసు కొన్ని కొన్ని తప్పు అండి అది. ఎవరు వచ్చినా ఇక్కడికి డబ్బు అనేది మనం ఎదిగిన తర్వాత వస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఫోకస్ మన పేరు కోసమే ఉంటుంది.
అవును, కరెక్ట్.
ఇది క్రియేటివ్ ఇండస్ట్రీలో, ఈ సినిమా ఫీల్డ్లో ఫస్ట్ మనం వెళ్ళి పెద్ద పేరు తెచ్చుకోవాలి అనేది ఫస్ట్. దాని తర్వాత దాని ప్లేస్ని దాని స్లోగా డబ్బులు ఎంటర్ అవుతుంటాయి, వెళ్తుంటాయి, వస్తుంటాయి. తర్వాత ఇంకా ఆ రెమ్యునరేషన్స్ పెరుగుతుంటాం, అక్కడ నుంచి మార్పులు చేర్పులు ఏదైనా ఫస్ట్ పేరు గుర్తింపు అనేది కావాలి కదండి. అది నేను క్రెడిట్స్ ఇవ్వాలండి, తప్పండి అది.
కానీ మీరు ఎప్పుడన్నా ఇటువంటిది ఎక్స్పీరియన్స్ అయ్యారా వినాయక్ గారు?
లేదండి.
అంటే 92లో మీరు ఇండస్ట్రీలోకి ఎంటర్ అయ్యారు, అప్పుడు you are working assistant డైరెక్టర్గా చేశారు.
అవును అవును అవును.
అప్పుడు ఎప్పుడైనా అంటే మీరేమైనా రాయటం, మీరేమైనా సలహాలు ఇవ్వటం, ఒక సీన్స్ మీరు క్రియేట్ చేయటం, దానికి మీరు మీకు ఆ పేరు ఆ క్రెడిట్లు ఇవ్వకపోవటం అలాంటివి ఏమన్నా మీరు ఎక్స్పీరియన్స్ అయ్యారా పర్సనల్గా?
అబ్బే అలాంటిదేం లేదండి, అలాంటిదేం లేదు.
అందుకని you're feeling so much for them అని.
లేదండి, నా దగ్గర బాధపడుతుంటారు చూసారా చాలామంది, అదేంటి ఆ కథ నీదా అంటే అవును సార్ అంటుంటాడు వాడు. అంటే అదేంటి మరి నువ్వు నీ పేరు లేదా అని అంటే ఎక్కడో చిన్న నాకు ఇవ్వలేదు సార్ అదే ఇలా ఏదో బాధపడుతుంటారు. అప్పుడు బాధ అనిపిస్తుంది.
కానీ చాలా సందర్భాల్లో అది కూడా నిజం కాదు కదండి. ఒక్కోసారి అలాంటి వాళ్ళు అబద్ధాలు కూడా చెప్తుంటారు కదా, అంటే వాళ్ళ దగ్గర పనిచేసి కూడా.
అంటే మనకు తెలుసు, అంటే ఏదో కొంతైనా ఉంటుందిగా.
యా,
అంటే ఇప్పుడు మగధీర రిలీజ్ అవ్వగానే ఈ కథ నాది అని వస్తే ఫూలిష్, అది పిచ్చోళ్ళు అనిపిస్తుంది.
<laughs> కరెక్ట్, అవును.